తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు అభివృద్ధి పథంలో నడిపించినటువంటి మాజీ మంత్రులు కేటీఆర్ గారిని, అదేవిధంగా భారీ నీటిపారుదల శాఖ మంత్రి హరీష్ రావు గారిని పట్టుకొని భువనగిరి పార్లమెంట్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే దాన్ని ప్రశ్నిస్తూ ప్రెస్ మీట్ పెట్టిన మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ కుమార్ గారిని ఎట్లా పడితే అట్లా నోటికొచ్చినట్టు తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు గింతోడు గంతోడు ఏజీ అని చూడకుండా, ఆయన పదవికి గౌరవం లేకుండా, ఆయన ఏజీ గౌరవం లేకుండా ఇష్టం వచ్చినట్టు దురుసు పదాలను వాడుకుంటూ బూతులు తిడతా ఉన్నారు. తస్మా జాగ్రత్త. 10 సంవత్సరాలు ఎమ్మెల్యే గాదరి కిషోర్ గారు ఎమ్మెల్యేగా ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు జిల్లా అధ్యక్షుని కాంచి మొదలు పెడుతున్న మండల అధ్యక్షుని కాంచి వచ్చి పనులు చేయించుకొని అన్ని విధాలుగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు పొందిన వ్యక్తులే ఈరోజు ప్రభుత్వం రాగానే ఇష్టం వచ్చినట్టు ఆయనను మాట్లాడడం జరుగుతూ ఉంది. మిత్రులారా, తెలంగాణ ప్రజలు, తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలు ఒకసారి గమనించాలి. తుంగతుర్తి నియోజకవర్గాన్ని 10 సంవత్సరాల అభివృద్ధి పథంలో నడిపించినటువంటి గాదరి కిషోర్ కుమార్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోమని చెప్పి తస్మా జాగ్రత్త అని హెచ్చరిస్తూ ఉన్నాం. ఒకడు చెప్పులు పట్టుకొని బెదిరిస్తూ ఉన్నాడు, ఇంకోడు నోటికొచ్చినట్టు బెదిరిస్తాను, తుంగతుర్తిలో తిరగనీయం, చింతపండు చేస్తాం, ఈ చింతపండు చేస్తాం, ఇంటిని ముట్టడిస్తామని చెప్పి ఇష్టం వచ్చిన రీతిలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడి చేస్తూ ఉన్నారు. అరే, మీ నోటి దురుసు వల్లనే, మీ నోటి అహంకారం వల్లనే మీకు గతంలో కూడా తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలు కావచ్చు, కిషోర్ అన్న అభిమానులు కావచ్చు, కుక్కను కట్టినట్టు కొడితే మిమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేడు. మీ నోటి దురుసు వల్ల ఇంత ముందుకు ఒకసారి దెబ్బలు పడినా కూడా మీకు ఇంత సిగ్గు లేదు, శరం లేదు. ఒక్కడైనా ఊళ్ళే వార్డు నెంబర్కి పోటీ చేసి గెలిచే పరిస్థితి లేదు. మీరు ప్రెస్ మీట్ పెడితే మీ నిండా పక్కన 10 మంది కూడా లేని పరిస్థితి మీది. మీరు కిషోర్ అన్న విమర్శించే స్థాయారా? బిడ్డ, తస్మా జాగ్రత్త. నోటికి ఎంత వస్తే అంత, లేకపోతే మాజీ ఎమ్మెల్యేని పట్టుకొని మేము తిడితే మీ ఏదో హైలైట్ అవుతాం, మీ ఏదో ఫోకస్ అవుతాం, మాజీ ఎంపీ దృష్టిలో, మినిస్టర్ దృష్టిలో, ఎమ్మెల్యే దృష్టిలో పడితే మాకు పనులు అవుతాయి, మమ్మల్ని పదవులు ఇస్తారని చెప్పి ఆశపడుతున్నారేమో కానీ మిమ్మల్ని కానే నాదుడే లేరా నాయన. మీరు కాంగ్రెస్ ఇచ్చిన అబద్ధపు హామీలతోటి ఊళ్ళలోకి పోయి స్థానిక ఎన్నికలకు తిరిగే పరిస్థితి లేదు. ఇంకా గతంలో ఇంకా 2 సంవత్సరాల తర్వాతకి మీ ప్రభుత్వం ఉండదు. మళ్ళా మీకు పునర్గతి ఇంత ముందుకు ఏదైనా ఉందో ఆ గతి తప్పకుండా పడతా ఉంది. మీరు దాడులు చేస్తామంటేనో ఇంటిని ముట్టడిస్తామంటే వాడు చూస్తూ కూడా లేడు, గాజులు పెట్టుకొని లేడా. దాడికి ప్రతి దాడికి చేయడం తప్పదు. ఖచ్చితంగా మీరు అన్న మాటలకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని హెచ్చరిస్తా ఉన్నాం.